హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. గాయస్, మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి ఒక 5 నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తూ ఒక వెబ్ నోట్ అనేది APPSC అఫీషియల్గా అనౌన్స్ అయితే చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు "It is hereby informed the commission issued the notification for the following recruitment 16/9/2025, which are available on the commission website" వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది అప్డేట్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ చూసుకోవచ్చు అండి. ఫస్ట్ వన్ వచ్చేసి 14/2025కి సంబంధించినటువంటి ఏదైతే Junior Lecturers in Library Science in AP Intermediate Education సంబంధించినటువంటి సర్వీస్లో మనకు టోటల్గా రెండు పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇవి కూడా క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వేకెన్సీ మాత్రమే. ఇందుకు వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు లైబ్రరీ సైన్స్ ఎవరైతే చేసి ఉంటారో, బీఎస్సీ కానీ ఎంఎస్సీ లైబ్రేరియన్ సైన్స్ సంబంధించినటువంటి చేసిన క్యాండిడేట్స్ అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. లేదంటే మీరు అదర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కూడా పెట్టుకోవచ్చండి. అండ్ డేట్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ పెడితే మాత్రం ఖచ్చితంగా final committee, expert committee finalize చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ అప్లికేషన్ డేట్స్ వచ్చేసి 17/9/2025 నుంచి 7/10/2025 వరకు ఉంటుంది. అప్ టు 11 PM వరకు కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టవచ్చండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి 15/2025కి సంబంధించినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ 2కి సంబంధించి in women in AP BC Welfare sub services సంబంధించినటువంటి వేకెన్సీ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే టోటల్గా వన్ వేకెన్సీ ఉంది. అది కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ అండి. అండ్ వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి గ్రాడ్యుయేషన్ లేదా అదర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ పెట్టినా పర్లేదు. బీఈడి చేసిన క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ బీఎస్సీ క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ 16/2025 సంబంధించినటువంటి Draughtsman Grade 2 in Technical Assistant in AP Forest Sub Services నుంచి చూసుకున్నట్లయితే 12 + 1 13 vacancies అనేది ఉండడం జరిగింది. ఇందులో 12 వచ్చేసి నార్మల్ ఫ్రెష్ వేకెన్సీస్ ఉంటే ఒక వేకెన్సీ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ అన్నమాట. అండ్ వీటికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తానండి క్లియర్గా నోటిఫికేషన్ని. అండ్ ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి డ్రాఫ్ట్ మ్యాన్కి ఖచ్చితంగా ఐటీఐ చేసి ఉండాలి, ఐటీఐలో సివిల్ చేసి ఉండాలండి. అండ్ ట్రేడ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి ఇక్కడ. అండ్ 17/2025 సంబంధించినటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సంబంధించి సివిల్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు అయితే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. త్రీ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. ఇవి కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ మాత్రమే. అండ్ వీటికి సంబంధించి నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి 18/2025కి సంబంధించి హార్టికల్చర్ ఆఫీసర్ అండి. బీఎస్సీ ఆనర్స్ కానీ, బీఎస్సీ హార్టికల్చర్ ఆనర్స్ హార్టికల్చర్ కానీ, ఎంఎస్సీ హార్టికల్చర్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారైతే ఎలిజిబుల్ అవుతారు. ఇవి కూడా రెండు వేకెన్సీస్ మాత్రమే ఉండడం జరిగింది. అవి కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అన్నమాట. ఇక్కడ డేట్స్ చూసుకున్నట్లయితే ఈ మూడు నోటిఫికేషన్లకు సంబంధించి డ్రాట్మ్యాన్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అలాగే హార్టికల్చర్ సంబంధించి 18/9/2025 నుంచి 8/10/2025 up to 11 PM వరకు కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టొచ్చండి. ఇది నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. టోటల్గా మనకు 5 నోటిఫికేషన్స్ అనేది రావడం జరిగిందండి. ఈ 5 నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ సిలబస్తో సహా నేను సపరేట్ సపరేట్ వీడియోస్ అనేది చేస్తున్నాను. ఆ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ కట్గా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే అండి, thank you everyone and జై హింద్.